ముందుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షుడు జన్మదిన సందర్భంగా ఈరోజు షాద్నగర్ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పలు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే ఇలాంటి జన్మదిన వేడుకలు మన పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మరెన్నో జరుపుకుంటూ సేవా కార్యక్రమాలు సేవా గుణంతో నడవాలని చెప్పి మేము షాద్నగర్ జనసేన పార్టీ కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు షాద్నగర్ ప్రభుత్వ హాస్పిటల్లో రక్తదాన శిబిరం మరియు పాలు పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది ఇవాళ. అలాగే మా పవన్ కళ్యాణ్ గారి గబ్బర్ సింగ్ రీ రిలీజ్ సందర్భంగా ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నాము. అలాగే కేక్ కటింగ్ మరియు పలు సేవా కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. జై జనసేన!
జై జనసేన. ముందుగా మా రెండు తెలంగాణ రాష్ట్రాల అధ్యక్షులు జనసేన పవన్ కళ్యాణ్ మరియు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరం ప్రతి ఊర్లో ఈరోజు మాకు జనసేన అంటే జనసేన పవన్ కళ్యాణ్ గారు అంటే పవన్ కళ్యాణ్ ఓ పండుగ లాంటిది. ఎందుకంటే ఆయన జన్మదినం పూర్తి చేసుకొని సినిమా హాల్లో ఆయన గురించి సంబరాలు చేసుకుంటూ మన స్కూల్లో పుస్తకాలు పంపిణీ చేస్తున్నాము. అలాగే మొక్కలు నాటుతున్నాము, హాస్పిటల్లో రక్తదాన శిబిరం పెడుతున్నాము. మా పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఆయన గురించి ప్రత్యేక ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజెప్తూ మన తెలంగాణ ఇన్ఛార్జ్ అయిన నేమూరి శంకర్ గౌడ్ గారికి అలా ఆదేశాల మేరకు మరియు మహేందర్ రెడ్డి గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఏంటంటే సిద్ధాంతాలు ఏంటంటే ఇప్పుడు రాబోయే కాలానికి యువతరానికి పవన్ కళ్యాణ్ అనేది ఒక స్ఫూర్తి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి ఏపీలో చూస్తున్నాము, గ్రామ పంచాయతీ ఒక సర్పంచ్ మారితే గ్రామం మారుతుంది, గ్రామం మారితే దేశం మారుతుంది అన్నట్టుగా మా పవన్ కళ్యాణ్ నిర్ణయమే మా ఇక్కడ ఉన్న యువత ప్రతి ఒక్కరిది. ఇంకోటి, మన ప్రతి వాడకెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పవన్ కళ్యాణ్ చెప్పేది ఒకటే, మనం ఫస్ట్ మారాలి ప్రతి ఏరియాకు, అప్పుడే మన దేశం బాగుపడుతుందని చెప్తున్నాడు. గ్రామ పంచాయతీ కానీ నియోజకవర్గం కానీ మన పవన్ కళ్యాణ్ స్ఫూర్తి తీసుకొని ఈరోజు ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నాం. షాద్నగర్ నియోజక తరపున ప్రతి ఒక్కరి తరపున పేరు పేరున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజెప్తూ జై హింద్, జై జనసేన.
జై జనసేన.